ప్రోక్త నవదుర్గాః ప్రకీర్తితాః. ఇవి తొమ్మిది దుర్గాల నామములు. ఒకటి శైలపుత్రి, రెండవది బ్రహ్మచారిణి, మూడవది చంద్రఘంట, నాలుగవది కూష్మాండ, స్కందమాత ఐదవ శక్తి, ఆరవ శక్తి కాత్యాయని, ఏడవ శక్తి కాళరాత్రి, మహాగౌరి ఎనిమిదవ శక్తి, సిద్ధిదాత్రి తొమ్మిదవ శక్తి. మొత్తం ఈ తొమ్మిది నామాలు విశేషమైనవి. ఇవి ఇంకా ఆంతర్యాలు మనం పరిశీలిస్తే సాధకుడు సాధన పండించుకున్నప్పుడు ప్రాథమిక దశలో ఉద్భూతమయ్యేటువంటి శక్తి పేరు శైలపుత్రి. అది క్రమక్రమంగా వర్ధిల్లుతూ చివరికి పూర్ణ దశకు వచ్చినప్పుడు సిద్ధిదాత్రి అవుతుంది. మొత్తం ఈ తొమ్మిది శక్తులు ప్రపంచాన్ని నడిపేటువంటి శక్తులు. ఒక్కొక్కప్పుడు జగత్తుకి ప్రళయకారకమైనటువంటి స్థితి కల్పించేది కాళరాత్రి, మళ్ళీ అంత సౌమ్యమైనటువంటి అభయం ఇచ్చేది మహాగౌరి. కనుకనే సృష్టిలో ఉన్న సర్వశక్తులు ఈ తొమ్మిది దుర్గల్లో నిక్షిప్తం చేశారు. ఈ తొమ్మిది దుర్గల నామాలు కానీ స్మరించినట్లయితే అభయం లభిస్తుంది అని బ్రహ్మదేవుడు చెప్తూ